Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, పశ్చాత్తాపంతో బాధపడుతున్న లేదా భయంతో బాధపడుతున్న లేదా బ్రతుకుతానా లేదా అని భయంతో బాధపడుతున్న ఒక సోషల్ మీడియా కార్యకర్త మన sri reddy గారు. ఈరోజు sri reddy గారు ఒక లెటర్ అనేది రిలీజ్ చేయడం జరిగింది తన సోషల్ మీడియా అకౌంట్స్లో. నారా లోకేష్ గారిని, అన్నా నారా లోకేష్ అన్న, దయచేసి నన్ను వదిలేయండి అన్నా, దయచేసి నన్ను క్షమించి వదిలేయండి అన్నా, ఈ తప్పు మళ్ళీ ఎప్పుడూ కూడా రేపటి రోజుల్లో నా సోషల్ మీడియా అకౌంట్లో ఎటువంటి రాజకీయాల గురించి నేను మాట్లాడను, నాకు ఎటువంటి సంబంధం లేదు, దయచేసి నన్ను వదిలేసి క్షమించండి అన్నా అనేటట్టు వారం రోజుల నుంచి కూడా తిండి తిప్పలు లేకుండా నిద్రపోలేదన్నా, నన్ను వదిలేయండి అన్నా, మీ కాళ్ళు పట్టుకుంటాను అనేటట్టు చాలా మర్యాదగా, చాలా భయంతో, ఈవెన్ అంత రెస్పెక్ట్ అనేది, అంత గౌరవం అనేది ఇప్పుడు వరకు కూడా sri reddyలో మనం చూడలేదు. మరి నా పాయింట్ ఆఫ్ వ్యూలో నాకు అనిపించింది ఏంటంటే, మెయిన్గా చూసుకుంటే sri reddy అనే వ్యక్తి ఖచ్చితంగా జైల్లో చెప్పకూడు తింటాది, తింటే మాత్రం ఖచ్చితంగా 5 ఏళ్ళ 10 ఏళ్ళ అది ఎంతకాలం అనేది పక్కన పెడితే ఖచ్చితంగా జైలుకి వెళ్ళే అవసరం అయితే మాత్రం 100కి 100% కనబడుతుంది. ఆ అవకాశాన్ని తప్పించుకోవాలి, ఆ దురదృష్టం నాకు వద్దు అనేటట్టు sri reddy అయితే మాత్రం చాలా తగ్గి వినయంతో చాలా గౌరవంగా మర్యాదగా నారా లోకేష్ అన్న నన్ను వదిలేయండి, క్షమించండి అని చెప్పి ఒక లెటర్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. మరి ఇవే మాటలు గత 5 ఏళ్ళు మీ ప్రభుత్వమైన వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉండేటప్పుడు ఇవే మాటలు మాట్లాడుంటే ఈరోజు మీరు ఇలా అడుక్కొని బ్రతిమాలుకోవాల్సిన అవసరం ఉండేది కాదు. అది గుర్తుపెట్టుకోవాల్సిన మొదటి పాయింట్. అంటే మీరు ఎంత స్పీడ్గా నోరు జారారో ఈరోజు కర్మ అనేది ఖచ్చితంగా ఉంటుంది, కర్మ will back అని చెప్పి కొంతమంది చెప్తా ఉంటారు. అది ఖచ్చితంగా మీ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా కరెక్ట్గా ఉందని చెప్పుకోవాలి. ఎందుకంటే గత 5 ఏళ్ళు మీరు విమర్శించలేదు ఎవరిని కూడా, తప్పు, ఎవరిని కూడా విమర్శించలేదు, బండ బూతులు తిట్టారు అంతే. మామూలుగా మాట్లాడడం అని అంటే ఎవరైనా సరే ఏదైనా చేస్తే వాళ్ళని మాటకు మాట సమాధానం ఇవ్వడాన్ని విమర్శ అంటారు. కానీ మీరు ఎక్కడా కూడా ఎవరిని విమర్శించలేదు గత 5 ఏళ్ళు. కేవలం నోటికొచ్చిన అడ్డమైన బూతులు, పచ్చి బూతులు మాట్లాడారు. ఈరోజు అంత దరిద్రంగా మాట్లాడబట్టే కర్మ will back అనేటట్టు మీకు ఈరోజు ఆ కర్మే మీ చుట్టూ తిరుగుతుంది. మీ మీద ఆల్రెడీ 3 కేసులు బుక్ అయిపోయినాయి. ఈ 3 కేసుల్లో నాన్ బెయిలబుల్ కేసులను, బెయిల్ వచ్చే కేసులను నాకైతే తెలియదు, కానీ ఖచ్చితంగా మీకైతే మాత్రం జైలు శిక్ష అనేది కన్ఫర్మ్. ఎందుకంటే గత 5 ఏళ్ళు మీ మాటలు, మీ చేష్టలు, మీ బిహేవియరు, మీ బాడీ లాంగ్వేజు ప్రతి ఒక్కటి కూడా ఎక్కడో ప్యాలెస్ నుంచి డబ్బులు వస్తున్నాయి, మాకు ఫోన్పేలు పేటిఎంల్లో కొడుతున్నారు, మేము ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాము, ఇష్టం వచ్చినట్టు బూతులు తిడతాము, కొంతమంది సంబంధం లేని వ్యక్తులను టార్గెట్ చేస్తూ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని టార్గెట్ చేస్తూ మా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతామని అంటే ప్రతిఫలము, దానికి సంబంధించిన రిజల్ట్ అనేది ఈరోజు మీకు చూపెడుతుంది.
ఈరోజు మీరు ఇంత భయపడుతూ మాట్లాడుతున్నారు కదా, యాక్చువల్లీ మీరు ఆంధ్రాలో లేరు, మీరు చెన్నైలోనో బెంగళూరులోనో ఎక్కడో ఉన్నారని చెప్పి ఎప్పటి నుంచో కూడా వార్తలు అవే వస్తున్నాయి. ఈవెన్ మీరు ఎక్కడున్నా పట్టుకోవడానికి కూడా పోలీసులు బృందాల కింద టీముల కింద దిగి రెడీగా అవుతున్నారు. ఖచ్చితంగా లొకేషన్ ట్రేస్ చేస్తారో, ఐపీ అడ్రస్ ద్వారా పట్టుకుంటారో, లేకపోతే ఇంకో విధంగా పట్టుకుంటారో అనేది మనం అయితే అంత కరెక్ట్గా చెప్పలేం. కానీ ఖచ్చితంగా మీరైతే మాత్రం అరెస్ట్ కావడం ఖచ్చితంగా రేపో మాపో ఎల్లుండో ఏదో రోజు దొరుకుతారు, ఆ నెక్స్ట్ డేనే జైలుకి పోతారు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈరోజు మీకు ఏదైతే ఇంత బ్రతిమాలుకోవాల్సిన అవసరం వస్తుందో ఆ రోజు ఒక్క నిమిషం ఆలోచించి నేను ఇలా మాట్లాడకూడదు, నేను ఇలా ప్రవర్తించకూడదు, నేను ఇలా వీడియోలు చేయడం అనేది కరెక్ట్ కాదు అనేటట్టు అక్కడ ఒక నిమిషం ఆలోచించుకొని అప్పట్లోనే ఆలోచించుంటే ఈరోజు శుభ్రంగా కనీసం తినడానికి 4 మెతుకులు, పడుకోవడానికి ఒక గంట టైం అయినా దొరికేది. ఇప్పుడు మీరే అంటున్నారు లెటర్లో, వారం రోజుల నుంచి కూడా తిండి తిప్పలు లేక నిద్రాహారాలు లేకుండా బ్రతుకుతున్నాం మేము, మా కుటుంబ సభ్యులందరూ కూడా చాలా బాధపడుతున్నాము. కొన్ని ఏళ్లకు సరిపోయిన క్షోభ అనేది నా వల్ల నా కుటుంబ సభ్యులకు తగులుతుంది, నా కుటుంబ సభ్యులందరూ కూడా చాలా బాధపడుతున్నారు, ఈవెన్ చచ్చిపోయే పరిస్థితి కూడా వస్తుంది అనేటట్టు మీరే చెప్తున్నారు. అంత పరిస్థితి తెచ్చుకోవడం ఎందుకు? బురదలో రాయేయడం ఎందుకు? ఆ బురదను మీద చిల్లించుకోవడం ఎందుకు? ఈరోజు మీరు గతంలో చేసిన తప్పుకి ఈరోజు పరిహారం అనుభవిస్తున్నారు అంతే. గతంలో మీరు మాట్లాడిన మాటలకి ఈరోజు నారా లోకేష్, pawan kalyan, హోంమంత్రి, చంద్రబాబు నాయుడు వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు అనేది మనమైతే చెప్పలేం. గతంలో మీరు మాట్లాడిన మాటలకి వాళ్ళ అభిమానులు, వాళ్ళ కార్యకర్తలు మిమ్మల్ని కొట్టేయాలి. ఎక్కడో ఉండి మీరు దాక్కుని అలాంటి వీడియోలు చేశారు. అవే సిచ్యువేషన్ మీరు అప్పట్లోనే ఆంధ్రాలో తిరిగే రోడ్ల మీదకి వచ్చినట్లయితే ఆ స్పాట్లోనే మూమెంట్లోనే మిమ్మల్ని ఎవరినో చంపేద్దరు. అర్థమైందండి? మీరు ఈరోజు మీకు ఏదైతే జరుగుతుందో ఇది కొంతమందికి గుణపాఠం కావాలి. ఎందుకనంటే మితిమీరిపోయింది సోషల్ మీడియా అనేది. ఇష్టం వచ్చినట్టు విమర్శించట్లేదు ఎవరిని కూడా, అరే తూరే అని కూడా కాదు, ఏకంగా పచ్చిబూతులే. గత 5 ఏళ్ళు కూడా మీరు మాట్లాడింది అదే కాబట్టి ఈరోజు మీకు బతిమాలుకున్నంత అవసరం వచ్చింది. కానీ ఇక్కడ ఓపెన్గా చెప్పుకుంటే ఈరోజు నారా లోకేష్ గారు లేకపోతే pawan kalyan, హోంమంత్రి, చంద్రబాబు నాయుడు వీళ్ళెవ్వరూ కూడా మిమ్మల్ని వదిలే ప్రసక్తి అయితే లేదు. ఎందుకంటే మీరు చేసినంత తప్పు ఆంధ్ర రాష్ట్రంలో మీరు మాట్లాడినంత పచ్చిగా ఎవరు మాట్లాడలేదు. మిమ్మల్ని వదిలేశారంటే రేపొద్దునది కొంతమంది గుణపాఠం అవ్వదు, నేర్పరితనం అవుద్ది. ఖచ్చితంగా ఆవిడనే వదిలేశారు మమ్మల్ని పీకుతారు అనేటట్టు వీళ్ళు కూడా ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తూ ఉంటారు. మీకు ఒక కుటుంబం ఉంది కదా, గత 5 ఏళ్ళు మీరు ఇంత దారుణంగా మాట్లాడి ఇప్పుడు మీ కుటుంబ సభ్యులు గుర్తొచ్చి మీ కుటుంబ సభ్యులు బాధపడుతున్నారు, మీ కుటుంబ సభ్యులు ఏడుతున్నారు, వాళ్ళకి తింటుంటే తిండి కూడా ఎక్కట్లేదు, పడుకుంటే నిద్ర రావట్లేదు అని మీరే చెప్తున్నారు కదా. మరి వాళ్ళ ఇంట్లో కూడా అదే కదా జరిగేది. మీరు ఆడే మాటలకి మీరు పెట్టే ఏదైతే ఈ పోస్టులు బట్టి వాళ్ళకు ఒక మానసిక హింసలాగా ఉండి వాళ్ళకు పడుకుంటే అవే గుర్తొస్తూ ఉంటాయి, నిద్ర పట్టక అన్నం తినబుద్ధిక చాలా ఇబ్బందులకు గురవుతాయి. గత 5 ఏళ్ళు మీరు ఆలోచించుంటే ఈ రోజు మీకు ఈ పరిస్థితి రాబోదు. అందుకనే చెప్తుంది, ఎవరైనా కానీ పోస్టులు పెట్టే ముందు చాలా క్లియర్ కట్గా ఆలోచించుకొని పూర్తిగా అవగాహన ఉంటే పెట్టండి.